ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యం, మార్కాపురం, ప్రకాశం జిల్లా. మేము ఈరోజు గ్యాస్ ట్రబుల్కు సంబంధించి అద్భుతమైన మందు తయారు చేయడం జరిగింది. ఎన్నో వనమూలికలతో తయారు చేసిన ఈ మందు కడుపులో మంటకు కానీ, పుల్లటి తేపులు కానీ, గొంతులో మంట కానీ, అరగకుండా ఉండటానికి కానీ, సుఖ విరోచనానికి కానీ, కింది నుంచి పైనుంచి శబ్దాలు వస్తూ ఉంటాయి డర్ర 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 అని, అలాంటి వాటికి కానీ మేము తయారు చేసే మందు అద్భుతంగా చక్కటి రిజల్ట్ ఇప్పటికీ ఎంతో మందికి ఇవ్వటం జరిగింది. మరి అందుకోసము మేము ఈ గ్యాస్ ట్రబుల్కు సంబంధించిన మందు, ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గ్యాస్ ట్రబుల్కు ఎలాంటి మెడిసిన్ వాడకుండా మన ఆహార ప్రక్రియలు, జీవన విధానము మార్చుకుంటే 100% గ్యాస్ ట్రబుల్కు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. తినే ఆహారం కానీ, శారీరక శ్రమ కానీ, ప్రతిరోజు ఉదయం వ్యాయామం కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ, ఆసనాలు కానీ ఇలా వేసుకుంటూ తక్కువ మసాలాలు, ఎక్కువ కూరగాయలు తింటూ టయానికి ప్రతినిత్యము టయానికి ఎంతో కొంత ఏదో ఒకటి కడుపులోకి వెళ్తూ ఉంటే ఖచ్చితంగా గ్యాస్ ట్రబుల్కు ఎలాంటి మందు వాడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఉరుకుల పరుకుల జీవితంలో ఉదయం ఎప్పుడో 6ంటికి, 7ంటికి, 8ంటికి టిఫిన్ చేసి ఏదో నాలుగు ముద్దలు తిని బయలుదేరి మళ్ళీ సాయంత్రం వరకు కడుపు కాల్చుకొని మధ్యాహ్నం వరకు 3, 4ంటికి మళ్ళీ తిని మళ్ళీ రాత్రి 10, 11ంటికి పోయి రాత్రి 9 గంటల లోపు ఎట్టి పరిస్థితులలో ఆహారం తినకుండా 11, 12ంటికి తిని అది అరక్క గొంతంతా మంట పుట్టి తేపులు పుట్టి ఇబ్బంది లేకుండా నిద్ర లేకుండా చాలా రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. శరీరానికి తగినంత నీరు కానీ అవసరం. ఈరోజు ఎక్కువ నీరు తాగే మాట అయితే గ్యాస్ సమస్య కానీ రాదు. ఎక్కువ నీరు, మజ్జిగ ఇవన్నీ తాగుతూ తమ ఆరోగ్యాన్ని తమరే కాపాడుకుంటారని తెలియజేసుకుంటూ అల్లిసాహెబ్ ఆయుర్వేదం వారి యూట్యూబ్ ఛానల్ గలదు. అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యము అనే పేరు మీద యూట్యూబ్ ఛానల్ గలదు. ఆ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ బటన్ ఇచ్చి ఆ బెల్ బటన్ నొక్కే మాట అయితే మేము చేసే ప్రతి వైద్యము, ప్రతి ఆరోగ్య సంబంధించిన చిట్కా మీకు అందుబాటులోకి వస్తుంది. గ్యాస్ ట్రబుల్ మందు ఎవరైనా కావాలనుకున్న వారు మేము తయారు చేసే మందు మీ ఇంటికి కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతూ ఉంది. మాకు ఫోన్ చేయవలసిన మా నెంబరు 9491705736, 9491705736. Alli Saheb Ayurveda Vaidyam, Markapuram. Thank you.